అన్నా అన్నా అన్నా
ఫరుగు.
కెమెరా పోయేది అలా కెమెరా వెళ్తా అయిపోయింది కానీ మనిషి
ఆగు, ఆగు. రైట్. అట్లా. దూరంగా ఉండరా అమ్మా, దూరంగా ఉండరు. జరుగు జరుగు జరుగు.
భాస్కరన్న, నరసనా.
ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ వెనకాల ఈ ఖాళీ స్థలంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి సూర్యాపేట పాంట ప్రాంతం ప్రాంతం పిల్లలకు పెద్దలకు వినోదాన్ని కొంచెం ఆహ్లాదాన్ని పంచాలని చెప్పి ఈరోజు ఇక్కడ మంచి ఒక ట్రేడ్ ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసినారు. వారికి సూర్యాపేట పట్టణం తరఫున, ఇక్కడ ప్రాంతం తరఫున, ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తోటి కాంగ్రెస్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు మన పట్టణంలో చేయాల్సిన అవసరం చాలా ఉన్నది. నేను మొన్ననే పబ్లిక్ క్లబ్ వారితో కూడా చర్చించడం జరిగింది. ఎందుకంటే మనకు కొన్ని ఓపెన్ ప్లేసెస్, కొన్ని ఖాళీ స్థలాలు మన పట్టణంలో ఉన్నాయి. మన హైదరాబాద్లో నుమాయిష్ ఆ రోజు నిజాం మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఒక కోవిడ్ సమయంలో తప్ప ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు హైదరాబాద్లో నుమాయిష్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. అదే లైన్స్లో సూర్యాపేటలో కూడా ఈ సంవత్సరం నుంచి ఒక క్రమం తప్పకుండా ఒక మంచి ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలకు వినోదంతో పాటు ఒక మంచి వ్యాపార రంగం కేంద్రంగా, ఎందుకంటే బట్టల దుకాణాలు ఉంటాయి, మన ట్రాక్టర్ సంబంధించిన పనిముట్లు ఉంటాయి, వ్యవసాయ పనిముట్లు ఉంటాయి. అలాంటి పనిముట్లను కూడా మనం ఇట్లాంటి ట్రేడ్ ఫేర్స్ లో, ఎగ్జిబిషన్స్ లో మనం ఎగ్జిబిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రదర్శనలు వస్తున్నాయి. ఇంకా కూడా మంచి ఆర్గనైజ్ సెగ్మెంట్ గా మేజర్ దాదాపు లక్ష ఇరవై వేల మంది జనాభాతోటి కూడిన సూర్యాపేట మున్సిపాలిటీ చాలా హైదరాబాద్ విజయవాడ మధ్యలో ఉండడం వల్ల కూడా ఈ ప్రాంతానికి, ఈ పట్టణానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. దాన్ని మనము పూర్తిగా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. ఇంకా పూర్తిగా దాన్ని ఈ ప్రదేశాన్ని యొక్క ప్రా ప్రాంతం యొక్క ప్రాముఖ్యతను ఇంకా పూర్తిగా వాడుకోలేకపోతున్నాం. ఇక్కడ కూడా ఇలాంటి అనేక ట్రేడ్ ఫేర్స్ తీసుకొచ్చి మా ఉద్దేశం ఒకటే, ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ఆంటర్ప్రెన్యూర్ స్పిరిట్ తోటి వాళ్ళు వివిధ పట్టణాలలో ఇలాంటి ట్రేడ్ ఫేర్స్ ఏర్పాటు చేస్తున్నారని వాళ్ళు నాకు వివరించినారు. వాళ్ళ ఎందుకు పూర్తి సహకారం అందించాలన్న ఆలోచనతో ఈరోజు నేను తప్పకుండా మా పార్టీ నుంచి కానీ మా ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహకారం ఉంటుంది. నేను ఒకటే కోరేది, ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఒకటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మంది వస్తూ ఉంటారు, పిల్లలు వస్తూ ఉంటారు, పెద్ద మనుషులు వస్తూ ఉంటారు. వాళ్ళకు అనుగుణంగా ఏర్పాట్లు జాగ్రత్తగా చేయాలి. రెండవది ఏంటి అంటే పర్మిషన్స్. ఎందుకంటే మనం రేపు ఫైర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉంటుంది, మున్సిపల్ పర్మిషన్ ఉంటుంది, రెవెన్యూ పర్మిషన్ ఉంటుంది. ఏ పర్మిషన్ ఉన్నా తప్పకుండా ఆ పర్మిషన్కి అప్లై చేయండి. దానికి తగ్గట్టు ఏదైతే గైడ్ లైన్స్ ఉంటాయో ఆ గైడ్ లైన్స్ని పాటించి పర్మిషన్ తీసుకోండి. ఎందుకంటే అంతా సవ్యంగా జరిగితే ఎవరు దాని గురించి మాట్లాడరు. కానీ ఎక్కడ ఒక చిన్న ఇబ్బంది జరిగినా తప్పకుండా ఇది రాష్ట్రం అంతా కూడా దీని మీదనే చర్చ జరుగుతుంది. అందుకోసమే నేను ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో అప్పిరెడ్డి గారు కానీ వారి టీం కానీ నేను కోరేది ఒకటే, ఎందుకంటే మనం తప్పు చేయవద్దు, తల దించుకోవద్దు. మీరు ఒక మంచి కార్యక్రమం తలపెట్టినారు, మీరు తప్పకుండా దీనిలో విజయం సాధించాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మీరు మళ్ళీసారి సూర్యాపేటకు వచ్చి ప్రాంత ఇక్కడ కూడా ప్రజలకు విన్న విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు మీరు కూడా సందర్శించండి. సందర్శించి వాళ్ళకి ప్రోత్సాహం అందిస్తే వీళ్ళని చూసి ఇంకా నలుగురు వచ్చి ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తారు. మన కేంద్రం, మన సూర్యాపేట పట్టణం ఒక వ్యాపార కేంద్రంగా, ఒక వినోద కేంద్రంగా ప్రజలకు అందుబాటులో అన్ని తీసుకురావాలని చెప్పే ఆలోచన నాకున్నది. అందుకోసమే మీరు కూడా మీకు ఏమైనా సలహా సూచనలు ఇవ్వదలుచుకుంటే తప్పకుండా నాకు చేరవేయండి. ఎందుకంటే మంచి ఖాళీ స్థలాలు మనకు ఉన్నాయి. కాలేజ్ ప్రాంతం ఉన్నది, పట్టణంలో జూనియర్ కాలేజ్ ఉన్నది, దాంతో పాటు పబ్లిక్ క్లబ్ మైదానం ఉన్నది, ఎస్వి డిగ్రీ కాలేజ్ మైదానం ఉన్నది. ఇట్లాంటి కళాస్థల మన అవసరాల తగ్గట్టు కూడా మనం ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు తప్పకుండా నా వంతుగా నేను ప్రోత్సాహం చేస్తాను, తప్పకుండా మీకు సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ మీ ఈ ఎగ్జిబిషన్ ఏదైతుందో విజయోత్సవంగా మంచి బ్రహ్మాండంగా నడిపించుకోవాలని చెప్పి, మంచి కలకలలాడాలని చెప్పి, మంచి ఎక్కడ ఇన్సిడెంట్ జరగకుండా జరగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
కార్యక్రమం సహకరించిన ప్రతి నాయకులకు, ప్రతి ఒక్కరికి, కౌన్సిలర్లకి, ఈ కార్యక్రమం ఈ ఎగ్జిబిషన్ ఉన్న ముప్పై ఐదు రోజులు ఏదైనా సమస్య సార్, మేము అన్ని రకాల పర్మిషన్ తీసుకున్న అన్ని రకాల.
ఇటు చూడండి, ఇటు చూడండి అన్న, పట్టుకొని ఇటు చూడు, ఇటు ఇటు ఇటు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు డిఆర్ గారు కూడా రమ్మంటున్నాం. జై భాయ్, జై భాయ్.
అన్న.